ముఖ్యంగా ఇక్కడ మల్ల, మల్లహ, మల్ల, మల్లహ, మాల, మెలూహ, మెలూహన్స్ అనే పేరుతో ఒక పెద్ద రేసు ఉంది భారతదేశంలో. ఈ రేసు జనపదాల్లో, మహాజనపదాల్లో ఉంది. సుత్త పిటకంలో అంగుత్తర నికాయ అనే దాంట్లో మహాజనపదాల్లో ఈ రేసు ఉంది. అసలు ఈ రేసు ఎంతో ప్రామినెంట్ రేస్ అన్నమాట. మీకు ఈ రేసు గురించి చాలా చెప్పా, మల్ల రేసు గురించి. ఎప్పుడో క్రీస్తుకు పూర్వం, క్రీస్తు పుట్టల అప్పటికి, క్రీస్తు పుట్టక ముందే, అసలు అశోక చక్రవర్తి కూడా పుట్టక ముందే, అశోక చక్రవర్తి కూడా పుట్టల, అశోక చక్రవర్తి కాదు బుద్ధుడు కూడా పుట్టల, బుద్ధుడు కూడా పుట్టల, జైనుడు కూడా పుట్టల అంతకుముందు. అంటే సుమారుగా అశోక చక్రవర్తి మూడో శతాబ్దం, బుద్ధుడు ఐదో శతాబ్దం, జైనుడు కూడా ఐదో శతాబ్దం కంటే ముందే ఒక విశ్వవిద్యాలయాన్ని, ఒక యూనివర్సిటీని స్థాపించే స్థాయికి, అంటే అంత మేధస్సుకి వచ్చిన మేధావులు, ఋషులు, పండితులు, వారియర్సు, వీళ్ళందరూ మల్ల రేసు వీళ్ళు స్థాపించిన యూనివర్సిటీ పేరు తక్షశిల. ఒక మహానాగుడు, తక్షశిల నాగుడు చనిపోయిన తర్వాత, తక్షక నాగ మల్ల ఆయన పేరు, ఆయన చనిపోయిన తర్వాత ఈ పురుషోత్తమ చక్రవర్తి పూర్వీకులు ఉన్నారన్నమాట. మహామల్ల తర్వాత, అంతకుముందు నహూషమల్ల. నహూషమల్ల గురించి కూడా మీకు తెలుసు. ఏడుగురు ఋషుల్ని ఒక కాడికి కట్టి తిప్పుతూ ఉంటాడు, శిక్షలేస్తూ ఉంటాడు. అంత గ్రేట్ వా రేస్ అన్నమాట ఇది. ఈ రేసు మొట్టమొదట యూనివర్సిటీని స్థాపించడం జరిగింది. ఇదే రేసు అలెగ్జాండర్ ఈ దేశానికి వస్తే, అలెగ్జాండర్ ఇది ఈ దేశం మీద దాడికి వచ్చినప్పుడు ఇదే రేసు అలెగ్జాండర్ని ఎదుర్కొంది, అలెగ్జాండర్ని వెనక్కి పంపింది. అలెగ్జాండరుని ఎదుర్కొన్న రేసుల్లో మల్ల రేసు గ్రేట్ రేసు. తర్వాత శిబి క్షుద్రక రేసు కూడా వీళ్ళకి సహకరించడం జరిగింది. ఈ మల్ల రేసుకు నాయకత్వం వహించిన అతను మల్ల పురుషోత్తమ చక్రవర్తి. అతని కొడుకు కేతుమాల. అతని కొడుకు కేతుమాల. కేతుమాల సప్త వర్షాల్లో, అంటే నవవర్షాల్లో నవవర్షాల్లో గోత్ర ప్రవరుల్లో రోజువారీగా ఈనాటికి కూడా బ్రాహ్మణులు ఈ నవవర్షాల్లో కేతుమాల అంటే భరతులు, కేతుమాల, హరి అనే మూడు పేర్లు వాళ్ళు రోజు సంధ్యావందనం అప్పుడు, సూర్య నమస్కారం అప్పుడు రోజు ఈ నవవర్షాలు అంటే తొమ్మిది సంవత్సరాల్లో కేతుమాల అనే పేరుతో ఒక సంవత్సరం కూడా ఉండటం జరిగింది. మల్లలు ఎంత గొప్పళ్ళు అంటే, బుద్ధుడు జ్ఞానోదయం అయిన తర్వాత సారనాథ్లో సారనాథ్ వచ్చి ఫస్ట్ స్పీచ్ ఇస్తాడు. ఆ సారనాథ్ మల్లల పరిపాలనలోనే ఉంది. ఫస్ట్ స్పీచ్ ఇచ్చిన చోట తర్వాత అశోకుడు వచ్చిన తర్వాత ఆ సారనాథ్ దగ్గర ఒక పిల్లర్ కట్టాడు, అది వేరు. కానీ ఆ సారనాథ్ మల్లల పాలనలో ఉంది. అక్కడ బుద్ధుడు ఫస్ట్ సారనాథ్ అంటే ఒక గార్డెన్ అన్నమాట, అక్కడ వచ్చి చెప్తాడు. లాస్ట్లో బుద్ధ భగవానుడు అంచె దినాల్లో బుద్ధ భగవానుడు వెళ్ళి మల్లల సాలువనంలో మల్లల దగ్గరికి చేరి అక్కడ మహాపరినిర్యాణం చేయటం జరిగింది. అంటే మల్ల రేసు ఇంత గొప్పదన్నమాట. వీళ్ళు పరిపాలించిన ఈ ఏరియాని, ఆ యొక్క రాజధాని ఏరియాని మల్లస్థాన్ అంటారు. మల్లస్థాన్. ఈ మల్లస్థానే నేటి Multan. Mallastan is styled by the Multan అని ఇందాక మీకు చెప్పానా కదా, సర్ అలెగ్జాండర్ బర్నెస్ అనే అతనే, ఇతనే ట్రావెల్స్ ఇన్ బొకారో అనే బుక్లో వాల్యూమ్ త్రీలో నూట పద్నాలుగో పేజీలో చేయటం జరిగింది. అయితే మనం ఎప్పుడు కూడా ఇప్పటిదాకా అన్నీ మనం గొప్పవాళ్ళం, భరతులం మనమే, ఇంకా జంబువుడు మనమే, మల్లలం మనమే, మగధలం మనమే, ఇలా చెప్పుకుంటా రావటమేనా? మనం వాటిని తిరిగి పునరుద్ధరించాలంటే మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? మనం వ్యాపారాలు చేయాలి. చిన్న చిన్న వ్యాపారాలతో మొదలు పెట్టాలి. ఇంకా మనం ఏం చేయాలి? వృత్తులు స్వీకరించాలి. వృత్తులు స్వీకరించాలి అంటే టెక్నికల్ వృత్తులు అన్నమాట. కొన్ని ఎలక్ట్రికల్ పనులు, కొన్ని ఎలక్ట్రానిక్ పనులు, కొన్ని గృహ నిర్మాణానికి సంబంధించిన రాడ్ బెండింగ్ వర్క్ దగ్గర నుంచి ప్లంబింగ్ వర్క్ దాకా పనులు, లేకపోతే నాలుగు పశువుల్ని మేపుకుంటూ ఊరెలపల పెట్టుకుని ఒక ఎకరం పొలం పెట్టుకుని అక్కడ పాలు తీసి పాల కేంద్రాలకు పోయటం, తర్వాత గొర్రెలు మేపటం, కోళ్ళు మేపటం, ఇలాంటివన్నీ మనం చేస్తేనే మనకి పొలిటికల్ పవరు, రాజకీయ శక్తిగా, చిన్న కౌన్సిలర్గా, పంచాయతీ ప్రెసిడెంట్గా వీటిగా అడుగు పెట్టడానికి మనకి అవకాశం ఉంది. ఎందుకంటే దళిత వాడలన్నీ దయనీయంగా, అతి దయనీయంగా, కటిక పేదరికంతో, కటిక దారిద్ర్యంతో ఉన్నాయి ఈ రోజున. ఇక ఉద్యోగాలు ఉద్యోగాలు చదువుకున్నా చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే మన పబ్లిక్ సెక్టార్లో మన మన what a three point eight అయినప్పుడు మనకి ఉద్యోగాలు ఈ రావటం అనేది ఉండదు. ఎందుకంటే అవతల పక్కన చైనా పబ్లిక్ సెక్టార్లో తన వాటా ఫార్టీ పర్సెంట్ ఉంది, మనకు త్రీ పాయింట్ ఎయిటే, అంటే మూడు పాయింట్ ఎనిమిది పర్సెంటే ప్ర ప్రభుత్వ రంగం ఉంది. అందులో మనం ఎంత, మన ఉద్యోగాలు ఎంత, మనం ఎంత, చదువు అంత చూసాం మనం. కాబట్టి వ్యాపారాలు, వృత్తులు, తర్వాత రాజకీయంగా మనం వచ్చి మళ్ళీ చరిత్రని పునరుద్ధరించాలంటే ఖచ్చితంగా మనం వ్యాపారాలు చిన్న చిన్న మొదలు పెట్టాల్సిందే. జై భీమ్, జై భారత్.